అయితే ఇక్కడ vinayaka chavithi ప్రసాదాలకి కూడా రకరకాల ప్రత్యేకతలు చెప్తుంటారు. మిగతా పండుగలు వచ్చేసరికి మనం మామూలుగా ఏవైతే చేసుకుంటున్నామో వాటిని ఆడవాళ్ళు విధిగా చేస్తారు. కానీ ఇక్కడ మాత్రమే వినాయకుడికి కుడుములు పెట్టాలి, ఉండ్రాళ్ళు పెట్టాలి. ఈ కుడుములు, ఈ ఉండ్రాళ్ళు అనే ప్రక్రియ మనం మిగతా పండుగల్లో చూడం. మరి దీనికి కథతో ఏమన్నా సంబంధం ఉందా? అది సంబంధపూర్వకంగానే చెప్పబడుతుందా, లేకపోతే అది కూడా మన శక్తి మేరకు చేసుకునే ప్రక్రియనా?
వినాయకుడి యొక్క ఆ రూపాన్ని కనుక మనం చూసినట్టయితే శిరస్సు వరకు మనకు ఏనుగు యొక్క ఆకారం కనిపిస్తుంది. మిగిలిందంతా కూడా మానవ దేహం ఎలా ఉంటుందో అలా, చతుర్భుజుడు అయినప్పటికీ కూడా మానవ దేహం లాంటి ఆకారమే మనకు కనిపిస్తుంది. ఏనుగు సంబంధిత ముఖం కాబట్టి ఏనుగుకు ఇష్టమైనటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో అలాంటి పదార్థాలే ఈ వినాయకుడు కూడా ఇష్టపడతాడు. ఇంతకుముందు చెప్పినట్టుగా స్వామికి ఏది ఇష్టమో అది చేయడంలో ఒక పరమార్థం ఉంది. కాబట్టి గజాననుడైనటువంటి ఆ వినాయకుడికి ఉండ్రాళ్ళన్నా కుడుములన్నా ఇవి ఇష్టమైనటువంటి పదార్థాలు. అందుకే ఇతర పండుగలలో కనిపించకపోయినా వినాయక ఉత్సవాల్లో ఇది కనిపిస్తుంది. రెండవది, భాద్రపద శుద్ధ చవితి నాడు హస్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి చవితి నాడు ఆ స్వామి ఉద్భవించాడు. పార్వతీ అమ్మవారు ఓ పసుపు రూపంలో లేదా ఓ పిండినే ఒక ఆకారంలో మార్చి చేయడం ఇదంతా జరిగింది భాద్రపద. ఇదే రోజున వినాయకుడిని గణములకు అధిపతిగా ఆధిపత్యాన్ని ఇచ్చినటువంటి రోజు కూడా.
ఓకే,
కాబట్టి ఇతడికి ఒక పోస్ట్, ఒక పొజిషన్, స్వామికి ఒక పొజిషన్ ఇవ్వడం జరిగింది ఆ పరమేశ్వరుడు. కాబట్టి ఆ సందర్భంలో మనం లోకంలో సహజంగా చూస్తుంటాం, ఎవరికైనా ఒక మంచి ఉన్నత పదవి వచ్చినప్పుడు వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలు తీసుకుని వెళ్తూ ఉంటాం, వాళ్ళకి ఇస్తూ ఉంటాం.
ఒక అధికారం వస్తుంది
అలా ఆనాడు భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ యొక్క నాయకత్వాన్ని వహించినటువంటి ఆ స్వామికి ఇష్టమైనటువంటి పదార్థాలన్నింటినీ కూడా ఈ గణాలు ఎవరైతే ఉన్నారో దేవతా గణాలు, ముక్కోటి గణాలు, వాళ్ళంతా కూడా ఈ ఉండ్రాళ్ళు, కుడుములు, ఈ పిండితో తయారు చేసిన పదార్థాలు స్వామికి నైవేద్యంగా సమర్పించారు. అలా ఆనాటి నుంచి స్వామికి ప్రీతికరమైన ఈ పదార్థాలే మనం ఒక ఆచారంగా భావిస్తూ విశేషించి ఈ సందర్భంలో మనం నైవేద్యంగా సమర్పిస్తాం.
నైవేద్యంగా. అయితే ప్రతి పండగకి ముందుగా మనం వినాయకుడిని పూజ చేస్తాం. అలాగే ప్రతి పండగ, ప్రతి పూజ కార్యక్రమంలోనూ కూడా పురోహితులు వచ్చినప్పుడు ముందుగా పసుపుతో వినాయకుడిని చేస్తారు. దానికి ఏంటి ప్రత్యేకత అంటే పసుపుతో వినాయకుడిని చేయడం వెనకాల ఉన్న అంతరార్థం ఏంటి? ముందుగా వినాయకుడికి పూజ చేయడానికి సంబంధించిన విషయాన్ని చెప్పండి.
లోకంలో సాంప్రదాయం ఏదైనప్పటికీ కూడా అది శైవన, వైష్ణవన, జైనన, బౌద్ధమ, ఇలాంటి అనేక రకములైనటువంటి సాంప్రదాయాలు చాలా ఉన్నాయి. ఎవరు చేసినప్పటికీ కూడా మొట్టమొదలుగా ఒక శుభకార్యాన్ని ప్రారంభించే సమయంలో వినాయకుణ్ణి ఆరాధన చేయడం మనం చూస్తూ ఉన్నాం.
విశేషించి విశిష్టాద్వైత సిద్ధాంతంలో విశ్వక్సేనుడి ఆరాధన చేస్తారు. చేస్తున్నప్పటికీ కూడా వాళ్లకు వినాయకుడిని పూజించకూడదన్న భేదమేం లేదు. వాళ్ళు కూడా సందర్భానుసారంగా ఏది ప్రారంభించాలనుకున్నా కూడా ఈ యొక్క వినాయకుడి పూజతోటే ప్రారంభిస్తారు. కారణం ఏంటంటే శ్రేయాంసి బహువిఘ్నాని అని అంటుంటారు. ఏదైనా ఒక శుభకార్యాన్ని చేయబోతున్నామంటే విఘ్నాలు అంటే డిస్టర్బెన్సెస్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అశుభ కార్యాలకు డిస్టర్బెన్సెస్ రావండి, మంచి పనులకే ఆటంకాలు ఎక్కువగా వస్తుంటాయి.
ఎక్కువ వస్తుంది.
కాబట్టి ఆ యొక్క ఆటంకాలు రాకుండా చేయడములో విఘ్నేశ్వరుడు మొదటివాడన్నట్టు. కాబట్టి నేను చేసేటువంటి ఈ కార్యం సఫలం చెందాలి, ఎలాంటి ఆటంకాలు రాకూడదు అని. అందుకే శ్రీరాముడు కూడా సాక్షాత్గా త్రేతాయుగంలో వారధి నిర్మాణం చేయబోతున్నటువంటి సందర్భంలో వినాయకుడి ఆరాధన చేసినట్టుగా మనకు కనిపిస్తుంది రామాయణంలో. వినాయకుని పూజిస్తున్నారు, అక్కడ వారధి నిర్మాణం జరుగుతుంది. ఒక సముద్రంలో నీటిలో వారధిని నిర్మాణం చేయడంటే ఎన్నో ఆటంకం వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎలాంటి ఆటంకాలు రాకుండా లంకకు చేరుకోవాలి, సీతను పరిరక్షించాలి, రావణ సంహారం జరగాలి. వీటన్నిటికీ ఆటంకాలు రాకుండా ఉండడం కోసం సాక్షాత్తుగా రాముడు వినాయకుడి యొక్క పూజ చేస్తూ ప్రారంభంలో చేస్తూ ఉంటే అక్కడ అన్ని నీలుడు అనేటువంటి వాడు ఈ వారధి నిర్మాణం ప్రారంభించడం, ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా వారధి నిర్మాణం జరిగిపోయింది. రాముడు వెళ్ళాడు, వచ్చే ఆటంకాలన్నీ కూడా ఎదుర్కొంటూ చివరికి రావణ సంహారం చేసి సీతను పరిరక్షించుకోగలిగాడు. కాబట్టి మన విశ్వాసం ఏ శుభకార్యం చేసినా వినాయకుడినే ఆదిదేవుడిగా భావిస్తూ షోడశ ఉపచారముతో మనం పూజ చేసి భక్తి శ్రద్ధలు చేసి ఆ స్వామి యొక్క ప్రసాదాన్ని మనం తీసుకొని హారతి, మంత్రపుష్పం, తీర్థం ఇవన్నీ తీసుకోవడం చేత మనం చేసేటువంటి కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి అనేటువంటి మన యొక్క విశ్వాసం. పెళ్లిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, ఇతర శుభకార్యాలు ఏవైనప్పటికీ కూడా వినాయకుడి యొక్క పూజతోటే మనం ప్రారంభించుకోవడం అనేటువంటిది ఒక ఆచారం. అందులో పరమశివుడు సాక్షాత్తుగా విఘ్నేశ్వరుడికి ఇలాంటి శక్తిని ప్రసాదించాడు. ఎవరైనా లోకంలో ఏదైనా పూజ చెయ్యాలి అని అంటే మొదలుగా నీ పూజ చెయ్యాలి. దానికి మరొక కారణం ఉంది. గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు తను పరమశివుని వరం కోరుకున్నాడు. నా యొక్క శరీరం అందరి చేత ఎల్లవేళలా పూజింపబడుతుండాలి, ఆ వరం నాకు ఇవ్వు అని అన్నాడు. ఆ శ్రీ మహావిష్ణువుని అడిగాడు. తన ఉదరంలో పరమేశ్వరుడు ఉండగా ఆ పరమేశ్వరుని ఇవ్వు అని శ్రీ మహావిష్ణువు గంగిరెద్దు రూపంలో తీసుకొని వచ్చేసి గంగిరెద్దు వాళ్ళలాగా పాటలు పాడుతూ ఉంటే ఆనందించిన గజాసురుడు ఏం కావాలంటే నీ ఉదరంలో ఉన్నటువంటి శివుడు కావాలి అనగా అయితే నాకు ఒక వరం ఇవ్వు అన్నాడు.
ఆడించి
ఇక తన ప్రాణం పోవడం అనేటువంటిది తప్పదనుకున్నటువంటి తాను నిరంతరం నా శిరస్సు అందరి చేత పూజింపబడాలి, మొదటి పూజ అందుకోవాలి అడిగిన వరకారణం చేత వినాయకుడికి ఆ శిరస్సునే వినాయకుడికి అతికించడం. ఏ సందర్భంలో మీరు అడిగారు కదా, పసుపుతోటే ఎందుకు చేస్తారని.
చేస్తారు.
పార్వతీదేవి ఈ గజాసుడి ఉదరంలో ఉన్నటువంటి పరమశివుడు ఎక్కడున్నాడో తెలియక చివరికి గజాసుడి ఉదరంలో ఉన్నాడనేటువంటి విషయం తెలుసుకున్న తర్వాత శ్రీ మహావిష్ణువుని ఎలాగైనా ఒకానొకప్పుడు భస్మాసుడి నుంచి ఎలాగైతే మీరు రక్షించారో నా నాథుణ్ణి, ఇప్పుడు కూడా గజాసుడి ఉదరంలో ఉన్నటువంటి నా నాథుణ్ణి రక్షించండి అని కోరితే అప్పుడు ఇదిగో ఇలా గంగిరెద్దువాడి వేషం వేసుకుని బ్రహ్మ మొదలైన వాళ్ళంతా కూడా నందిని ఒక గంగిరెద్దుగా వేషం వేసి గజాసుడి దగ్గరికి వెళ్ళి ఆటపాటలతో ఆనందింప చేయించి తిరిగి ఆ కైలాసానికి బయలుదేరాడు. నా పరమశివుడు వస్తున్నాడని తెలుసుకున్నటువంటి తాను అప్పుడే స్నానానికి బయలుదేరుతున్నటువంటి తాను ఎవరూ లోపలికి రాకుండా ఉండడం కోసం పసుపు ముద్దను, ఒక పిండిని, ఈ పసుపునే ఒక ఆకారంలో, ఒక వినాయక ఆకారంలో ఒక ప్రతిమను తయారు చేసి అందులో ప్రాణశక్తిని పోసి ఒక వినాయకుడిగా తయారు చేసింది అన్నట్టు చేసి దాన్ని రక్షకుడిగా ఉంచి వెళ్ళింది. ఇంతలో పరమశివుడు రావడం, పరమశివుణ్ణి అడ్డుకోవడం, నా ఇంట్లోకి నన్ను అడ్డుకునేవాడు నీవెవరు అనడం, అడ్డొచ్చినటువంటి వినాయకుణ్ణి శూలముతో కంఠాన్ని తెగ. ఇక్కడ ఒక అంతర్లీనమైనటువంటి ఒక సందేశం ఉందండి. అర్ధనారీశ్వరులు అంటాం. ఆ అర్ధనారీశ్వర తత్వం ఇక్కడ మనకు కనిపిస్తుంది. పరమేశ్వరుడు ఇప్పటి వరకు పార్వతీదేవి తయారు చేసిన ఈ పసుపు ముద్దను, ఈ ఆకారాన్ని శివుడు ఆ శిరస్సును ఖండించాడు. ఏదైతే గజాసురుడు కోరాడో ఆ శిరస్సును తీసుకొచ్చాడు కదా, ఇలా అతికించడం చేత సగభాగం పార్వతి తయారు చేసినట్టుగా సగభాగం కంఠం వరకు పరమేశ్వరుడు తయారు చేసిన, అంటే ఇద్దరి తత్వం విఘ్నేశ్వరుడిలో కలిసిపోయింది అన్నట్టు.
పరమేశ్వరుడు
అలాంటి గొప్ప అయినటువంటి సందేశం ఉంది కాబట్టి ఏ పూజ చేసినప్పటికీ కూడా అలా పసుపుతో వినాయకుడిని తయారు చేయడం, అలాగే పసుపు అనేటువంటిది కూడా అనేక వ్యాధులను తొలగించేటువంటి ఒక సైంటిఫిక్గా కూడా మనం చూసినట్టయితే అనేక ఔషధ గుణాలు అందులో ఉన్నాయి. అది అలా చేతికి స్పర్శ ద్వారా కూడా మనలో ఉండేటువంటి కొన్ని వ్యాధులు దూరం అవుతాయి. అంటే మనం ఏది చేసినా హిందువులు ఆచరించేటువంటి ప్రతి దాని వెనకాల సైంటిఫిక్ రీజన్ కూడా ఒకటి ఉంటుంది, ఒక సందేశం ఉంటుంది అన్నట్టు.
ఉంది.
ఏది చేసినా ఇది ఒక రకమైనటువంటి సందేశం పసుపుతో తయారు చేస్తా ఉంటారు.
అందుకే పసుపుతో వినాయకుడిని చేయడం, ముందుగా వినాయకుడికి పూజ చేయడం చేస్తారు.